Welcome to PVR News. అంతర్జాతీయ చదరంగం పోటీలను పురస్కరించుకొని ఈ నెల 20వ తేదీ మాచర్ల పట్టణంలోని కోదండ రామాలయంలో వాసవి క్లబ్ మాచర్ల చెన్నకేశవ పల్నాడు చెస్ అకాడమీ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి చెస్ పోటీలను నిర్వహిస్తున్నట్లుగా కోచ్ కిరణ్ తెలిపారు.
అంతర్జాతీయ చదరంగం పోటీలను పురస్కరించుకొని ఈ నెల 20న ఆదివారం ఉదయం 9 గంటలకు పట్టణంలోని కోదండ రామాలయంలో వాసవి క్లబ్ మాచర్ల చెన్నకేశవ పల్నాడు చెస్ అకాడమీ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి చెస్ పోటీలను నిర్వహిస్తున్నట్లు కోచ్ కిరణ్ చెప్పారు. శుక్రవారం ఆయన విలేకరులకు పోటీల వివరాలు తెలిపారు. 100 రూపాయల ఎంట్రీ ఫీజు కట్టి పాల్గొనాలన్నారు. మొదటి 10 స్థానాలలో నిలిచిన వారికి నగదు, ట్రోఫీలు ఇస్తామని పేర్కొన్నారు. 7, 9, 11, 13, 15 వయసు విభాగాల్లో ప్రథమ స్థానంలో నిలిచిన వారికి, ముగ్గురు బాలికలకు పతకాలు బహుమతిగా ఇస్తామని తెలిపారు. వివరాలకు 9390059759 నెంబర్ను సంప్రదించాలని సూచించారు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCh urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microTESE, endoscopy and lasers ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి: ఉప్పల హనుమాన్ సాయి, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopedics, polytrauma, OBS and gynecology, pediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS, gynaecologist.